మత్తయి సువార్త 20వ అధ్యాయము మొదటి నుంచి 16 వచనం వరకు నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా వినండి. పరలోక రాజ్యము అనేటువంటి పనిలో చాలామంది ఈ కడవరి చివరి దినాలలో సనుగుకొనుట అనేది ప్రారంభించారు. ఇది ఈరోజు నేను చెప్పాలి అనుకున్నటువంటి సందేశం కాదు, కానీ కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితులను బట్టి ఈ అంశాన్ని మీ ముందుంచాలని ఆశపడుతూ ఉన్నా. ఈ పరలోక రాజ్యపు పనిలో మీకు ఏదైతే పని అప్పగించబడిందో ఆ పని చేసి దానికి సంబంధించినటువంటి జీతం తీసుకోవాలి తప్ప వాళ్ళకి ఎంత ఇచ్చారు, వీళ్ళకి ఇంత ఇచ్చారు, వాళ్ళకి అలా చేశారు, వీళ్ళకి ఇలా చేశారని మీరు యజమానుని మీద సనుగు కొనకూడదు అనేది దేవుని యొక్క వాక్య సారాంశం. ఒకసారి ఈ సనుగు కొనుట అనేటువంటి అంశాన్ని పెట్టుకుని ఒక వాక్యముగా నువ్వు చెప్పాలా అని అనుకుంటే ఎస్, ఇది చెప్పవలసినటువంటి అంశమే. ఎందుకు ఇలా చెప్తున్నానంటే బైబిల్ గ్రంథంలో నుంచి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయం మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇక్కడ మూడు విషయాలు మనకి కనబడతాయి. ఇశ్రాయేలీలు ఐగుప్తు నుంచి కనానుకు వచ్చేటువంటి ఈ ప్రయాణంలో అందరూ ఎర్ర సముద్రములో బాప్తిస్మము అనేటువంటి సాదృశ్యమైనటువంటి రక్షణ పొందారు. వాళ్ళందరూ ఒకే పానము ఒకే ఆహారము భుజించారు. వాళ్ళందరూ ఆత్మ సంబంధులై ఆత్మ సంబంధమైనటువంటి క్రీస్తును పోలి మోషే ప్రకారముగా అరణ్యములో నడుచుకుంటూ వచ్చారు. పగలు మేఘస్తంభమై రాత్రి అగ్ని స్తంభమై వారిని నడిపించుకుంటూ వచ్చారు. అయినప్పటికీ వారిలో ఒక నాలుగు రకాలైనటువంటి మనుషులు ఆ గుంపులో ఉన్నారు. వారిలో మొదటి గుంపు ఎవరు అనేది రాయబడి ఉందంటే 7వ వచనం మీరు కనబడుతుంది. వారిలో కొందరు వలె మీరు విగ్రహారాధికులై ఉండకుడి అనేటువంటి మాట చూస్తాం. అంటే ఇశ్రాయేలు ఐగుప్తు నుంచి కనానుకు వచ్చేటువంటి ఈ ప్రాసెస్లో బాప్తిస్ము పొంది ఉండి కూడా వారిలో కొంతమంది ఎలా ఉన్నారంటే విగ్రహారాధికులై ఉన్నారు అంట. అమ్మ ఎలా ఉన్నారు? బాప్తిస్ము పొంది కూడా విగ్రహారాధనకు సంబంధించినటువంటి విషయాలు ఇంకా అవలంబిస్తూనే పాటిస్తూనే ఉన్నారు. రెండవ సందర్భము మీకు చూపిస్తాను. 8వ వచనంలో మరియు అంటే విగ్రహారాధికులే కాకుండా మరియు వారి వలె మనము వ్యభిచరింపకుందుము, వారిలో కొందరు వ్యభిచరించునందున అనేటువంటి విషయం చూస్తాం. అమ్మ ఏం చేశారు? వ్యభిచారికులుగా ఉన్నారు. మూడవ సందర్భము అది ఏమిటి అంటే మీరు సనగకుడి, వారిలో కొందరు సనిగి సంహారికుని చేత నశించిరి. ఒకటి విగ్రహారాధికులు ఉన్నారు, రెండు వ్యభిచారికులు ఉన్నారు, మూడు శోధించే వాళ్ళు ఉన్నారు, నాలుగు సనిగేవారు ఉన్నారు. ఎవరిలో అమ్మా?
ఎవరిలో? బాప్తిస్మం తీసుకుని ప్రభు బలారాధన పొంది అమ్మ ఆ బండైనటువంటి క్రీస్తును పోలి నడిచిన వారిలో అమ్మ విగ్రహారాధికులు ఉన్నారు, వ్యభిచారికులు ఉన్నారు, శోధించే వాళ్ళు ఉన్నారు, సనిగే వాళ్ళు ఉన్నారు. అంటే వ్యభిచరించే వాళ్ళు ఎలాంటి వాళ్ళు, సనుగుకునే వాళ్ళు కూడా, అంటే విగ్రహారాధన చేసే వాళ్ళు ఏ త్రాటిలో అయితే కట్టబడ్డారో సనుగుకున్న వారు కూడా అదే త్రాటిలో కట్టబడ్డారు. విగ్రహారాధికులు ఏ త్రాటిలో అయితే కట్టబడ్డారో సనుగుకున్న వాళ్ళు కూడా అదే త్రాటిలో కట్టబడ్డారు. అంటే విగ్రహారాధన అమ్మ వ్యభిచారము ఎలాంటివో సనుగుకోవటం కూడా అలాంటిదే. కాబట్టి ఈ సనుగుకొనుట అనేది అమ్మ చాలా ప్రమాదకరమైనది. మన కుటుంబ జీవితంలోనే కానీ సంఘ జీవితంలో కానీ ఈ సనుగుకొనుట చాలా ప్రమాదకరమైనది. ఎందుకు ఇంత ప్రమాదకరమైనదని చెప్తున్నానంటే, వీళ్ళనే తీసుకోండి, ఇశ్రాయేలునే తీసుకోండి, ఒక 4 సందర్భాలు చెప్పి నేను త్వరగానే ముగించేటువంటి ఆ ప్రయత్నం అయితే నేను చేస్తాను. వాళ్ళు సనుగు కొనడం ప్రారంభించారు. మొదట్లో దేవుని సనుగుకొన్నారు. నిర్గమకాండము 16వ అధ్యాయము 7వ వచనంలో మనం చూసినట్లయితే, నిర్గమకాండము 16వ అధ్యాయము 7వ వచనం ఒకసారి చూద్దాం. యెహోవా మీద మీరు సనిగిన సనుగులను ఆయన వినియున్నారు. ఏమయ్యలు ఎందుకు సనిగారు అంటే కింద రాయబడింది ఆహారం కోసం. మేము అక్కడున్నప్పుడు బాగా కక్క ముక్క తినేవాళ్ళమే, నువ్వు ఇక్కడ తీసుకొచ్చి కాకరకాయలు, దోసకాయలు, అడవిలో పండేటువంటి ఈ కాయలు మాత్రమే పెడుతున్నావు, అక్కడే ఉంటే బాగుండేది, చక్కగా తినేవాళ్ళం అని అమ్మ ఆహారం కోసం సనిగే వాళ్ళు చూసాం. ఎప్పుడైతే మొట్టమొదటిసారిగా సనిగారో దేవుడు ఏమనలా, అక్కడ మీకు రాయబడిన మాట దేవుడు వారి సనుగును వినేను అనేటువంటి మాట చూస్తాం. విని మోషే చెప్తున్నాడు, అయ్యా వీళ్ళు సనుగుతున్నారు కాబట్టి ఏం చేయమంటే, సరే వీళ్ళ కోసం నేను చేస్తాను, పరలోకం నుంచి మన్నాను కురిపిస్తాను. చక్కగా మన్నాను కురిపించారు. కొంచెం ముందుకు వెళ్తే పక్క అధ్యాయము 17వ అధ్యాయము 3వ వచనంలో అక్కడ ప్రజలు నీళ్ళు లేక దప్పుకొని మోషే మీద, అమ్మా ఇందాక ఆహారం కోసం సనుక్కుంటూ ఆహారం చేశారు కదా, ఇక ఏదో బాగానే ఉంది, అడగటం కన్నా సనగటమే బెటర్ అనుకుని వెంటనే ఈ ఆహారం లేకుండా అరణ్యంలో మమ్మల్ని చంపేటని తీసుకొచ్చావని సనగటం ప్రారంభించారు. రెండోసారి సనగగానే మోషే దేవుడికి వచ్చి చెప్తున్నారు. దేవుడు ఏం చేశాడు మోషేతో, ఎల్లయ్యా నీ దగ్గర ఏదైతే కర్ర ఉందో ఆ కర్రను బండతో కొట్టు, నీళ్లు రావటం ప్రారంభిస్తాయి.
ఆహారం కోసం సనిగారు, నీటి కోసం సనిగారు. ఇంకొంచెం ముందుకు వెళ్దాం, సంఖ్యాకాండంలోనికి వచ్చేద్దాం. సంఖ్యాకాండం 11వ అధ్యాయం మొదటి వచనం మనం ఒకసారి చూసినట్లయితే, జనులు ఆయాసమును గూర్చి సనుగుచుండగా అది యెహోవాకు వినబడెను. చాలా సంవత్సరాల నుంచి నడుస్తూ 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 ఉన్నారు. శత్రువుల యొక్క బాధలు, ఈ ప్రాబ్లమ్స్ని బట్టి ఇప్పుడు ఇంకెంతకాలం మమ్మల్ని ఎట్లా నడిపిస్తాడు దేవుడు? సనకటం ప్రారంభించారు. మొదటిసారి సనిగినప్పుడు దేవుడు విన్నాడంతే, రెండోసారి సనిగినప్పుడు దేవుడు అసలు ఏం మాట్లాడకుండా మోషే ఇక అంతేగాని వెళ్ళి ఆ బండను కొట్టి నీళ్ళు వచ్చేస్తున్నారు. ఇప్పుడు మూడోసారి సనిగారు. మూడోసారి సనిగితే దేవుడు ఏం చేశాడో తెలుసమ్మా? 11వ అధ్యాయంలో మొదటి వచనం, యెహోవా దానిని వినినప్పుడు ఆయన కోపము రగులు కొనెను, యెహోవా అగ్ని వారిలో రగులుకొని ఆ పాలెమునొక కొనను దహింపసాగెను. మోషే పరిగెత్తుకెళ్ళి మనుషులకి అగ్నికి మధ్య ఉండి, అయ్యా నన్ను చూసి ఇశ్రాయేల్ని ఏం చేయమాకయ్యా అనగానే మోషేను చూసి దేవుడు తన కోపాన్ని తగ్గించుకుని అమ్మ అగ్నిని ఆర్పివేశాడు. 14వ అధ్యాయంలోనికి వద్దాం. 14వ అధ్యాయంలోనికి వద్దాం. 14వ అధ్యాయంలోని మొదటి వచనం, అప్పుడు ఆ సర్వ సమాజం ఎలుగెత్తి కేకలు వేసెను, ప్రజలు ఆ రాత్రి ఎలుగెత్తి ఏడ్చిరి. మరియు ఇశ్రాయేల్ అందరూ మోషే అహరోనుల పైన అమ్మ ఏం చేశారు? 13వ అధ్యాయం చివరిలో ఉంటుంది. ఇశ్రాయేల్ దేశం గురించి మీరు చూసిరంటని వేగుల వారిని పంపితే వేగుల వారు చూసి ఏం చెప్తారంటే, అమ్మ అక్కడ నెఫీలీయులు ఉన్నారు. వాళ్ళు ఎలా ఉంటారంటే అమ్మ 6 అడుగుల ఆజానుభావులు, వాళ్ళు చిన్నగా సరదాగా ఎలా అంటే మనం ఎగిరి పడిపోతాము, అలాంటి వాళ్ళ మీదకి మనం వెళ్తున్నాము, మనం ఏమీ చేయలేము. ఎప్పుడైతే కొన్ని సంవత్సరాలు ప్రయాణించిన తర్వాత ఆ మాట విన్నారో ఇంకా వాళ్ళకి నీరసం వచ్చేసింది. నీరసం వచ్చేసి మోషే అహరోనుల మీద సనుగుకుంటున్నారు. అమ్మ 29వ వచనంలో మనకు ఒక మాట కనపడుతుంది, మీ శవములు ఈ అరణ్యములోనే రాలును, మీ లెక్క మొత్తము చొప్పున మీలో లెక్కింపబడిన వారందరూ అనగా 25 ఏండ్లు మొదలుకొని పై ప్రాయము కలిగిన వారు నాకు విరోధముగా సనిగిన వారందరూ అమ్మ ఏమైపోతారు? రాలిపోతారు. జాగ్రత్త. 37వ వచనంలోకి వచ్చేద్దాం చూడండి. అనగా ఆ దేశమును గురించి చెడ్డ సమాచారం చెప్పిన మనుషులు యెహోవా సన్నిధిని తెగులు చేత చనిపోయిరి. ఏదైతే మోషే ఆ దేశానికి పంపించారో అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఉన్నదానికన్నా ఇంత చెప్పారు. ఏదైతే చెడ్డ సమాచారము ఇశ్రాయేలుకు చెప్పి ఈ సనుగుకు కారణమయ్యారో వాళ్ళందరినీ దేవుడు ఏం చేశాడు తెలుసా? చంపేశాడు.
చంపడమే కాదు, ఈ సనిగిన వారందరి మీద దేవుని యొక్క కోపం ఏమొచ్చింది తెలుసా? మీరు అరణ్యములో పిట్టలు రాలినట్లు రాలిపోతారు, జాగ్రత్త అన్నారు. అని చెప్పినప్పుడైనా వాళ్ళ మనసు మార్చుకోవాలి కదా, వాళ్ళ మనసు మార్చుకోవాలి కదా. పక్క అధ్యాయంలోకి వెళ్దాం చూడండి. 16వ అధ్యాయంలో, 16వ అధ్యాయము 2వ వచనంలో, ఇశ్రాయేలులో పేరు పొందిన సభికులను సమాజ ప్రధానులైన 250 మందితో మోషేకు ఎదురుగా లేచి మోషే అహరోనులకు విరోధముగా పోగుపడి, అమ్మా మీతో మాకింకా పని లేదు అని అమ్మ వాళ్ళ మీద సనుగు కొనటం అనేది ప్రారంభించారు. ఇప్పుడు ఎవరి మీద సనిగారంటే డైరెక్ట్గా ఏకంగా మోషే అహరోనుల మీదే. 27వ వచనం మీకు అర్థమవుతుంది చూడండి. కాబట్టి వారు కోరహు, దాతాను, అబిరాముల నివాసముల యొద్ద నుండి ఇటు అటు లేచిపోగా దాతాను అబిరాములను, వారి భార్యలను, వారి కుమారులను, వారి పసిపిల్లలను తమ గుడారముల ద్వారమున నిలిచిరి. 32వ వచనంలోకి వచ్చానమ్మా. భూమి తన నోరు తెరిచి వారిని, వారి కుటుంబములను, కోరహు సంబంధులందరినీ, వారి సమస్త సాంపాద్యమును అమ్మ మృంగివేసెను. ఎవరైతే మోషే అహరోనులకు విరోధముగా లేచారో, లేచిన వాళ్ళందరినీ భూమి నెరవిడిచి మింగేసింది. ఈ సనుగుకున్న వారు ఉన్నారే, ఏ మోషే పద్దాక మన మాట వింటలేదు, ఆ దేవుడు అంటే పద్దాక మన అరణ్యం తీసుకొచ్చి ఇలా చెప్పేశాడు. ఈ సనిగి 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 సనిగున్న వాళ్ళ మాటలు విని వారిలో కొంచెం పేరు మోసిన వాళ్ళు ఉంటారు కదా. అమ్మ ప్రజలు హల్లెలూయా, అమ్మ ఇక్కడే ఉన్నారుగా, ఒక పావు గంట నేను ముగించేస్తాను. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే సనిగే వాళ్ళు బాగానే ఉంటారు అమ్మ, సనిగే వాళ్ళు బాగానే ఉంటారు. వీళ్ళు సనిగినప్పుడు పక్కన కొంతమంది ఉంటారు కదా, వాళ్ళంటే అవునా అలా జరిగిందా అని ఏదైతే కొంచెం నోరున్న వాళ్ళు ఉంటారు చూడ, వాళ్ళు ఏం చేస్తారంటే లేచి మాట్లాడతారు. సనుగోలు బాగానే ఉంటారు, లేచి మాట్లాడే వాళ్ళకి ప్రాబ్లం ఉంటుంది. అమ్మ అర్థమవుతుందా? ప్రజలందరూ సనుగుకున్నారు, కానీ దాంట్లో కొంత పెద్దవాళ్ళు కోరహు, అబిరాము, దాతాహు వారి కుటుంబం ఏం చేస్తుందంటే మేము లేస్తామని వాళ్ళు లేచి ఏకంగా ఏ నువ్వేనో గొప్పోడివి, దాతాము అబిరాము వీళ్ళందరూ కలిసి మోషే అహరోనుల మీద సనుగుకోవటం ప్రారంభించారు. ఎప్పుడైతే దేవుని యొక్క సేవకుల మీద సనుగుకోవటం ప్రారంభించారో దేవుడు చెప్పాడు, దేవుని మీద, దేవుని యొక్క సేవకుల మీద, సంఘం మీద సనుగుకుంటే దేవుడు అస్సలు ఊరుకోడు. సమాజంలో నుంచి కోరహు, దాతాను, అబీరాము వారు, వారి కుటుంబము, వారి బిడ్డలు. అక్కడ రాయబడిన ఒక చిన్న పదం నాకు చాలా బాధ అనిపిస్తుంది. వారి యొక్క పసి పిల్లలు అనేటువంటి పదం కూడా చూస్తాం. వాళ్ళకి సంబంధించిన సాంపద్యము మొత్తము, వాళ్ళకున్న వెండి బంగారం ఏది కార్లు ఎన్నున్నా అవన్నీ ఒక చక్క తీసుకురండి, మిగతా వాళ్ళందరూ దూరంగా వెళ్ళిపోండి. వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. భూమి అలా నెరవేర్చింది. వాళ్ళు, వాళ్ళ సంపాదన, వారి పశువులు, వాళ్ళ పిల్లలు అందరూ భూమి కిందకి వెళ్ళిపోయారు. అప్పటికైనా సనుగుకోవటం అనేది వదిలేయాలి కదా. 16వ అధ్యాయము 41వ వచనం. మరునాడు అంటే ఎప్పుడైతే ఇంత దారుణమైనటువంటి విషయం జరిగిందో, భూమి నెరవేర్చి కోరహు, దాతాము, అబీరాము లాంటి అందరినీ మృంగివేసిన తర్వాత రోజే, అంటే మరునాడు ఇశ్రాయేలీయుల సర్వ సమాజము మోషే అహరోనులకు విరోధముగా సనుగుచు. ఒక్కసారి సనుగుడు అనే రోగం మనలోనికి వచ్చిందనుకోమ్మా, అది అలవాటు అయిపోద్ది అంతే. అంత దారుణమైన పరిస్థితి చూసిన తర్వాత మరు రోజు వాళ్ళని కాబట్టి చంపేస్తారు ఆ కుటుంబంలో. ఇప్పుడు ఇంతమంది సనిగితే దేవుడు ఏం చేస్తారో అనుకున్నారేమో. మరునాడు ఇశ్రాయేలీయుల సర్వ సమాజము అంటే మొత్తం అందరూ సనగడం ప్రారంభించేశారు మోషే అహరోనుల మీద. ఎప్పుడైతే మోషే అహరోనుల మీద విరోధముగా వాళ్ళు సనగడం ప్రారంభించారు, 49వ వచనంలో కోరహు తిరుగుబాటు చనిపోయిన వారు గాక 14,700 మంది ఆ తెగులు చేత చచ్చిపోయారు. 17,400 మంది ఎంతమంది అయితే సనిగారో పేరు పేరున లిస్టు తీసి వాళ్ళందరినీ అమ్మ చంపేసినట్లుగా చూస్తాం. సంఘము పరలోక రాజ్యానికి సాదృశ్యంగా ఉంది. ఈ ఐగుప్తు నుంచి కనానుకు వెళ్ళేటువంటి వారిలో ఎంతమంది కనానుకు వెళ్ళారో తెలుసమ్మా? ఎంతమంది కనానుకు వెళ్ళారు? సనుగుకున్న వారిలో ఎవ్వరూ కనానుకు వెళ్ళ. కీర్తనల గ్రంథము 106వ అధ్యాయము, నేను ముగిచ్చేస్తున్నా. కీర్తన గ్రంథము 106వ అధ్యాయము 25వ వచనం ఒకసారి చూసినట్లయితే, యెహోవా మాట ఆలంపక వారు తమ గుడారములో సనుగుకొనిరి, అప్పుడు అరణ్యములో వారిని కూలచేయుటకును, అన్యజనుల వారి సంతానమును కూల్చుటకును, దేశములో వారిని చెదరగొట్టుటకును ఆయన వారి మీద చెయ్యి ఎత్తెను. ప్రియ దేవుని బిడ్డలారా, సంఘానికి సంబంధించి ఏ విషయంలో కూడా అమ్మ సనగటం అనేది మంచిది కాదు. సంఘంలో సనగటం అంటే అది ఎలాంటి విషయమో మీకు తెలుసా?
ఒకసారి బైబిల్ గ్రంథంలో ఆ మాట చెప్పి నేను ముగించేసేటువంటి ప్రయత్నం చేస్తా. పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 15-16 వచనం మనం ఒకసారి చూసినట్లయితే, మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనిందులైన దేవుని కుమారులగినట్లు సణుగులు సంశయములను మాని సమస్త కార్యములను చేయుడు. పౌలు ఫిలిప్పీకి చెప్తూ ఉన్నాడు, మీరు సంఘంలో చాలామంది సణుగుతూ ఉంటారు. సణుగులు సంశయాలు అనే సంఘంలో సర్వసాధారణం. మీరేం చేయాలంటే వాళ్ళు సణుగుతున్నారు కానీ వీళ్ళు సణుగుతున్నారు కానీ వీళ్ళని పట్టి వదులుకోకూడదు. సంఘములో ఉన్నటువంటి ఆ సణుగులు సంశయాలు పక్కన పెట్టి మీరు మాత్రం దేవుని పేట చెప్తూ ఉన్నాను, అమ్మ దేవుని కార్యం చేయండి. సంఘంలో సణుగుల జోలికి మీరు వెళ్ళొద్దు. ఎందుకు ఒక అంశంగా చెప్తున్నానంటే, ఇది మొక్కగా ఉన్నప్పుడు తుంచకపోతే, సంఘంలో ఒక ప్రాసెస్లో వెళ్తున్నప్పుడు మీరు సనుగుతున్నారంటే అమ్మ దేవునికి వ్యతిరేకంగా మీరు మాట్లాడుతున్నట్లే. ఒకసారి ఆ మాట కూడా చెప్పి నన్ను ముగిచ్చేస్తా. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 9వ వచనం ఒకసారి చూద్దాం. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 9వ వచనంలో ఉంటుంది, సహోదరులారా మీరు తీర్పు పొందకుండు నిమిత్తము ఒకని మీద నొకడు సనగకుడి. ఈ సంఘములో సనగటం అనేది అమ్మ మీరు అనుకుంటున్నారు ఎవరు వినట్లేదు కదా అని. సర్వ సమాజంలో కొన్ని లక్షల మందిలో ముగ్గురు సనిగినా దేవుడు పైనుంచి ఏం చేశాడు? విన్నాడు కదమ్మా. ఎంతమంది అయితే విన్నారో వాళ్ళందరి మీద మా అగ్ని రాజేశాడు కదా. సంఘంలో దేవుని పని జరుగుతూ ఉండగా దేవుని పనికి వ్యతిరేకంగా వెళ్తూ ఉన్నారు. జాగ్రత్త. ఒకరొక రోజు దేవుని యొక్క న్యాయ తీర్పుకు, దేవుని యొక్క సింహాసనానికి ముందు మీరు నిలవబడబోతూ ఉంటారు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 15-16 వచనంలో పౌలు చక్కగా చెప్తూ ఉన్నాడు, సణుగులు సంశయాలు మాని ఏం చేయాలి? కుదిరితే దేవుని పని చేయి, లేకపోతే సంఘంలో చక్కగా కూర్చుని చక్కగా దేవుని మాటలు విని పాటలు పాడి ప్రార్థించుకుని వెళ్ళటం అంతే. ఎవరో ఏదో చేశారని వాళ్ళ మీద మనం అనేటువంటి రైట్ లేదు. ఇశ్రాయేలు సనిగి అమ్మ ఎన్నో వేల కిలోమీటర్లు ప్రయాణించి పగలనక రాత్రనక వాగులు వంకలు దోమలు అట్లు ఇట్లు వెళ్ళి వాళ్ళు వెళ్ళాలనుకున్నటువంటి పరమకాణానికి వాళ్ళు వెళ్ళలేకపోయారు. అమ్మ మీ అందరికీ తెలుసు, పరమకాణానికి వాళ్ళు వెళ్ళలేకపోవడానికి గల కారణము అమ్మ వాళ్ళు చేసినటువంటి పాపము కాదు. కేవలం వాళ్ళు చేసింది అంటే అమ్మా జస్ట్ సనుకున్నారంతే. ప్రతి కూద్దానికి కాద్దానికి దేవుని మీదను మోషే మీదను అహరోను మీద సనుగుకున్నారు. సనుగుకుని పరలోక రాజ్యానికి నీవు నేను వెళ్ళలేకపోతామేమో, జాగ్రత్త. సనుగులు మాని దేవుని పనిలో మీరు ముందుకు వెళ్ళండి. మీకు ఎంతైతే బహుమానం ఇవ్వాలనుకుంటున్నాడో అంత దేవుడు మీకు తప్పక ఇస్తాడు. అతి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం.